తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా 6 నెలల కాలంలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం సబ్బండ కులాలకు ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు నష్టపోతూ ఉన్నారు. ఈ దేశవ్యాప్తంగా ఎవరికి నష్టం జరుగుతుంది అంటే అది తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు మాత్రమే అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా అనుకునే రీతిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకోసం అంటే గత 10 సంవత్సరాలుగా తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి నిరుద్యోగులు ఉన్నారు. ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ మీద 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి నిరుద్యోగులు ఉన్నారు. మరి ఈ 20 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి వారికి ఈరోజు మీరు DSC కనీసం ఒక 2 నెలలు మరి పొడిగించాలని చెప్తే ఈరోజు ఏదో ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తమే అల్లకల్లోలమైనట్టు మీరు వ్యవహరిస్తే ఏ విధంగా ఉంటుందో మరి రాబోయే రోజుల్లో మీరు కూడా చూస్తారు అని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, ఈ యొక్క దేశంలో ఉగ్రవాదులు లాంటి ఈ ఉగ్రవాదులు ఈ దేశాన్ని నష్టపరిస్తే వారిని కూడా ఈరోజు మరణశిక్ష విధిస్తే వారికి క్షమాపణ భిక్ష పెట్టినటువంటి చరిత్ర ఈ దేశానికి ఉన్నది. అంతకంటే పెద్ద గొప్ప కాదు ఈ యొక్క DSC post phone చేయడం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తున్నటువంటి BakkaJudson గారు, ఈరోజు ఓయు మహిపాల్ యాదవ్ గారు, అదేవిధంగా ఓయు పృథ్వీరాజ్ గారు, ఓయు అదేవిధంగా జర్నలిస్టు విఠల్ గారు పోరాటం చేస్తున్నటువంటి వీరిని ఈరోజు జైల్లో పెట్టాలని కుట్ర పొందుతూ ఉన్నారు. ఈరోజు ఇదే కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఒంటి కాలు మీద లేచినటువంటి BakkaJudson గారు మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉంచుకొని ఆ రోజు బీఆర్ఎస్ మీద పోరాటం చేస్తే ఒక్కరోజు కూడా సస్పెండ్ చేయలేదు, ఒక్కరోజు కూడా ఆయనను ఇబ్బంది పెట్టలేదు. కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చినాక ఆయనను తీసేసి ఈరోజు ఆయన అమరణ నిరాహార దీక్ష చేస్తే కూడా కనీసం పట్టించుకోనటువంటి ప్రభుత్వం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు నిరుద్యోగుల గురించి కొట్లాడుతూ ఉంటే ఎందుకు ఇంత కక్షపూరితంగా చేస్తూ ఉన్నారు? ఇదే విధంగా ఓయు మహిపాల్ యాదవ్ గారు పని చేసుకుంటే, ఆయన ఉద్యోగం చేసుకుంటే 2 లక్షల రూపాయలు నెలకు ఆయన సంపాదించుకోవచ్చు. కానీ నిరుద్యోగులు లక్షలాది మంది నిరుద్యోగులు ఆగమైపోతూ ఉన్నారని చెప్పి ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈరోజు ఈరోజు కంటికి నిండా నిద్ర లేకుండా, కడుపుకు తిండి లేకుండా ఈరోజు ఇబ్బంది పడుకుంటూ ఆ రోజు నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈరోజు అదేవిధంగా విఠల్ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు, వారిని జైల్లో పెట్టాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు పృథ్వన్న గారు జైల్లో పెట్టాలని చూస్తూ ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రం అణిచివేయొద్దు అని చెప్పి ఈరోజు మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు రైతులకు రుణమాఫీ ఇస్తా అని చెప్తా ఉన్నాడు. రైతులకు రుణమాఫీ ఎకరం ఉన్నవారికి 2 లక్షల రూపాయలు వస్తాయా? 2 ఎకరాలు ఉన్నవారికి 2 లక్షల రూపాయలు వస్తున్నాయా? 3 ఎకరాలు ఉన్నవారికి 2 లక్షల రూపాయలు ఇస్తున్నారా? ఎకరం ఉన్నవారికి 40,000 రూపాయలు. ఈరోజు ఉమ్మడి ఆస్తి ఉన్నటువంటి, ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వారికి రేషన్ కార్డు ఎవరికి ఇవ్వలేదు. ఉమ్మడి కుటుంబం నుంచి విడిపోయిన వారికి ఎవరికి రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈరోజు రేషన్ కార్డు ద్వారా మరి వారికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తా అని చెప్తా ఉన్నారు. ఈరోజు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇవ్వనటువంటి వ్యక్తులకు, ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి కుటుంబాలకు, రైతుకు ఏ విధంగా మీరు భరోసా ఇస్తారు? ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు వేరైతే వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వలేదు, వారికి రైతు భరోసా, రైతు రుణమాఫీ ఏ విధంగా ఇస్తారో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు 4-6 గ్యారంటీలు అని చెప్పిండ్రు. 6 గ్యారంటీలు ఎక్కడ ఇస్తున్నారు? తన్నుకొరి గుద్దుకొరి మీరు బస్సులో పోరని చెప్తున్నారు. ఈరోజు గ్యాస్ కలెక్షన్ ఇస్తున్నారా? ఈరోజు 2500 రూపాయలు ఇస్తున్నారా? ఈరోజు ఈ విధంగా 6 గ్యారంటీలు స్కీమ్ కూడా అవుతుంది. వీళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావాలని చెప్పి ఇది ఒక రైతు భరోసా, రైతు రుణమాఫీ ఇవ్వాలని ఒక కుట్ర చేస్తూ ఉన్నారు. ఎవ్వరికి కాదు, ఓన్లీ 10 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నవారికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ పోతుంది. పేద రైతు పేదగానే ఉంటాడు. మరి మీరు దయచేసి రైతులందరూ ఈ యొక్క నష్టాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఏమీ లేదు. రాబోయే రోజులలో మరి ఒక పెద్ద ఉద్యమం జరగబోతుంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మీద. మరి దీనికి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ మరి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చి మరి భారతీయ జనతా పార్టీని ముందు పెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ముందు పెట్టి మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించే ప్రయత్నం మనం చేసుకోవాలి. వాళ్ళు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు వస్తారు, మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరిని ముంచుదాం, బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేద్దామని చెప్పి ఏ విధంగా అయితే కేసీఆర్ కాంగ్రెస్ పార్టీని మీద కుట్ర పందిందో గదే కుట్ర ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో మీరు ప్రజలందరూ ఏకమై ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.